సో అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో 7th class అనేటువంటి 11వ పాఠ్యాంశమైనటువంటి కొత్త రాజులు రాజ్యాల గురించి మనము ఈ వీడియోలో మాట్లాడతాము. ఈ యొక్క లెసన్ నుంచి కంపల్సరీగా టెట్లో కానీ డిఎస్లో కానీ గ్యారంటీ ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కొత్త రాజులు రాజ్యాలు ఏ విధంగా ఆవిర్భవించాయి? సో 7వ శతాబ్దం తర్వాత, ఏ శతాబ్దం తర్వాత? 7వ శతాబ్దం తర్వాత ఈ కొత్త రాజ్యాలు అనేది మనకు సో ఈ యొక్క భూమిపైకి రావడం జరిగింది. తర్వాత భూస్వాములు, ముఖ్యంగా ఎవరు రాజులుగా చేశారు? భూస్వాములు, సామంతులు. అంటే భూస్వాములు, సామంతులు, భూస్వాములు, సామంతులు, భూస్వాములు, సామంతులు వివిధ ప్రాంతాలను పరిపాలన చేసేవారు. అంటే ఎవరైతే ధనవంతులు, భూస్వాములు, సామంతులు వివిధ ప్రాంతాలను అంటే పరిపాలన చేస్తూ ఉన్నారు. తర్వాత మహామండలేశ్వరులు. సో మహామండలేశ్వరులు అంటే ఏంటంటే ఒక ప్రాంతానికి గొప్ప దేవుడుగా భావించేవారు. సో మహామండలేశ్వరుడు అంటే దాని అర్థం ఏంటి? ఒక ప్రాంతానికి గొప్ప దేవుడుగా భావించేవారు. ఆ ప్రాంతానికి మహామండలేశ్వరుడుగా అధికారులుగా ఉండేవాళ్ళు, వాళ్ళే గొప్ప దేవుడుగా భావించుకునేవారు. తర్వాత ఈ రాష్ట్రకూటులు మొదట కర్ణాటకలోని చాళుక్యులకు సామంతులుగా ఉన్నారు. అంటే రాష్ట్రకూటులు ఇక్కడ ఎగ్జామ్లో చాలా ఎగ్జామ్లు అడుగుతున్నాడు. రాష్ట్రకూటులు సో మొదట ఎవరి సామంతులు ఉన్నారంటే రాష్ట్రకూటులు మొదట కర్ణాటకలోని చాళుక్యులకు, ఎవరికి? చాళుక్యులకు సామంతులుగా ఉన్నారు. కాబట్టి రాష్ట్రకూటులు సో రాచా అని గుర్తుపెట్టుకోండి. రాష్ట్రకూటులు చాళుక్యులకు సామంతులు, రాచా, కాబట్టి అలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, సో 8వ శతాబ్దంలో, ఏ శతాబ్దంలో? 8వ శతాబ్దంలో మధ్యలో, అంటే 8వ శతాబ్దం మధ్యలో రాష్ట్రకూటులలో ముఖ్యమైనటువంటి, అంటే రాష్ట్రకూటులో ప్రముఖుడు ఎవరు? ప్రముఖుడు అంటే దంతిదుర్గుడు. రాష్ట్రకూటుల్లో ప్రముఖుడు అంటే దంతిదుర్గుడు. ఈయన చాళుక్య ప్రభువుని, ఎవరిని? చాళుక్య ప్రభువుని ఓడించి హిరణ్య గర్భ అనేటువంటి ఒక సో విధిని నిర్వహించాడు. అంటే హిరణ్య గర్భ అంటే ఒక ఏమంటారు, ఒక హిరణ్య గర్భ అంటే ఒక గౌరవాన్ని పొందాడు. ఎవరిని ఇక్కడ? చాళుక్య ప్రభువుని ఓడించాడు. సో దాన్ని హిరణ్య గర్భ అంటే ఏంటి? బంగారు గర్భం. ఇది బంగారు గర్భం అనేటువంటి ఒక సంస్కార విధి అంటే దాన్ని ఏమంటారు? ఒక సంస్కార విధి, సంస్కార విధిని నిర్వహించాడు. మరి ఇక్కడ కదంబ మయూర అంటే కదంబ మయూర శర్మ మరియు గుర్జర పరిహార అనేటువంటి వీళ్ళు బ్రాహ్మణులు. నిజంగా ఈ కదంబ మయూర శర్మ గుర్జార అంటే గుర్జార పరిహార వీళ్ళు వాస్తవానికి బ్రాహ్మణులు. వీళ్ళు బ్రాహ్మణులు అయినప్పటికీ కూడా ఆయుధాలు చేతబట్టి కర్ణాటక, రాజస్థాన్లలో రాజ్యాలను స్థాపించారు. అడుగు ఎగ్జామ్ ఏమంటారంటే సో ఈ కదంబ మయూర శర్మ గుర్జర పరిహార వీళ్ళు ఎలాంటి వారు అంటే బ్రాహ్మణులు. ఆయుధాలు చేపట్టి ఏ రాజ్యాలు స్థాపించారంటే కర్ణాటక, రాజస్థాన్ రాజ్యాలను స్థాపించారు.
తర్వాత మరి రాష్ట్రకూటుల్లో కాలం అంటే రాష్ట్రకూటుల కాలం నాటి సో ముఖ్యంగా ఈ చిత్రం ఉంటుంది మనకు టెక్స్ట్ బుక్ లో, ఇది ఒక చిత్రం ఉంటుంది. ఎగ్జామ్ లో చాలా ఇప్పటి వరకు టెట్లో 2-3 సార్లు క్వశ్చన్ అడిగింది, డిఎస్లో కూడా క్వశ్చన్ అడిగింది. ఏమంటాడంటే రాష్ట్రకూటుల్లో కాలం నాటి ఎల్లోరాలో, ఇక్కడ ఎల్లోరాలో 15వ నెంబరు సో గుహలో 15 నెంబరు గుహలో విష్ణువుని ఏ విధంగా చూపించారు? విష్ణువుని ఏ విధంగా చూపించారు? నరసింహునిగా చూపుతున్నారు. ఇక్కడ విష్ణుని ఏ విధంగా చూపించారు? నరసింహుని చూపించారు. సో కొన్నిసార్లు ఎగ్జామ్ ఎన్నో అంటాడు, రాష్ట్రకూట కాలం నాటి ఎల్లోరాలో ఎన్నో నెంబర్ అంటాడు, 15 నెంబరు. 15 నెంబర్లో సో ఆ 15 నెంబర్ గుహలో విష్ణువుని ఏ విధంగా చూపించారు? నరసింహుని. కొన్నిసార్లు ఏంటంటే నరసింహుని చూపుతున్నటువంటి చిత్రము ఏ దేవుని అంటే ఏ దేవుని అంటాడు కదా, విష్ణువుని అనొచ్చు. కాబట్టి ఇట్లా ఎట్లా అయినా మనం ఆన్సర్ అయ్యే విధంగా ఉండాలి. కాబట్టి విష్ణువుని నరసింహునిగా చూపుతున్న చిత్రము 15వ నెంబరు. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అది. నెక్స్ట్ ప్రశస్తి. సో ఇక్కడ ప్రశస్తి అంటే ఏంటి? ప్రశస్తి అంటే ఏంటంటే శాసనాలలో మొదట పేర్కొన్న భాగాన్ని, శాసనాలలో మొదటగా పేర్కొన్న భాగాన్ని ఏమంటారు అంటే ప్రశస్తి అంటారు. ఏమంటాం? ప్రశస్తి అంటారు. కాబట్టి ఈ భూదానాలు చేసిన, గోదానాలు చేసిన, వివిధ దానాలు చేసినప్పుడు ఈ ప్రశస్తిలో అంటే శాసనాలలో లిఖించేవారు ఆ మొదటగా లిఖించడాన్ని ప్రశస్తి అంటారు. ఈ ప్రశస్తిలో రాజు కుటుంబాల గురించి, వాళ్ళు అసలు ప్రశస్తిలో ఏముంటుంది? రాజుల యొక్క కుటుంబాల గురించి, రాజుల విజయాల గురించి, రాజులు చేసినటువంటి యుద్ధాల విజయాల గురించి, వారి యొక్క ఘనతలు అంటే ఒక్కొక్క రాజు ఒక్కొక్క ఘనత సాధిస్తాడు. కొందరు రాజ్యాలు చేయిస్తారు, కొందరు గొప్ప దేవాలయాలు నిర్మిస్తారు. కాబట్టి వారి విజయాలను ఘనతలను ఈ ప్రశస్తిలో సో రాయడం జరిగింది. నెక్స్ట్ నాగభట్టు విజయాలు. ఏంటి నాగభట్టు విజయాలు? మరి ఇక్కడ ఈ నాగభట్టు విజయాలు అనేది ముఖ్యంగా దానిలో ఏం తెలియజేస్తారంటే మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో, ఇది ఎక్కడుంది నాగభట్టు విజయాల గురించి సంబంధించినటువంటి ఈ యొక్క దీని సూపం ఎక్కడ ఉంది సార్ అంటే మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో ఉంది ఈ నాగభట్టు విజయాలకు సంబంధించినటువంటి అంశం అనేది. ఇది ఏ భాషలో ఉంది సార్ అంటే సంస్కృత భాషలో ఉంది. సో మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లోని సంస్కృత భాషలో ఉంది. ప్రతిహార రాజు అనేటువంటి నాగభట్టు విజయాలు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాయి. ఏ రాజు? ప్రతిహార. సో ప్రతిహార రాజు అయినటువంటి నాగభట్టు విజయాలు ఏమేమి నాగభట్టు విజయాలు ఏమున్నాయి సార్ అంటే ఆంధ్ర రాజులు సైంధవులు, సైంధవులు అంటే సింధు, ఆంధ్ర రాజులు సైంధవులు సింధు మరియు విదర్భ, విదర్భ అంటే మహారాష్ట్రలో భాగం, విదర్భ అంటే మహారాష్ట్రలో భాగం. మరి కళింగ, కళింగ అంటే ఏంటంటే ఒడిశాలో కొంత భాగం. ఇవన్నిటిని కూడా ఆక్రమించింది. ఈ ఆక్రమించే విషయాలను కూడా నాగభట్టు విజయాల్లో కిందకి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ చక్రయుధు అంటే కనోజు పరిపాలకుడు అంటే కనోజు పరిపాలకుడిపై విజయం సాధించిన అంశమే చక్రయుధు అని, చక్రయుధు. కాబట్టి వంగ అంటే బెంగాల్ ప్రాంతాన్ని అంటే ఇక్కడ జయించిండు. అనార్త అంటే గుజరాత్లో ఒక భాగం. అనార్త ఎక్కడ ఉంది? ఎగ్జామ్లో ఏమవుతుందంటే అనార్త అనే ప్రాంతము ఏ రాష్ట్రంలో భాగం అంటాడు అంటే గుజరాత్లో భాగం. సో మాలవా అనే ప్రాంతం మధ్యప్రదేశ్లో ఉంది. కర్ణ అంటే ఇక్కడ కరాట, ఇక్కడ చూడండి కిరాట, సారీ కిరాట. సో ఇలా వనవాసులు అనేటువంటి ప్రాంతం అంటే కిరాట అనేది వనవాసు ప్రాంతం. నెక్స్ట్ ఏంటి సార్ అంటే మత్స, ఉత్తర భారత రాజ్యాలు ఇవి. మత్స అనేది ఉత్తర భారత రాజ్యాలను ఓడించడం జరిగింది. అంటే ఇక్కడ నాగభటుడు తన సాధించిన విజయాలన్నీ కూడా ఈ యొక్క దానిలో ఏ ఏ రాజుల మీద జయించిండు అని అడిగే అవకాశం ఉంటుంది. ఎగ్జామ్లో ఏముంటుందంటే ఒడిశాలో కొంత భాగం కళింగ, అసలు ఒడిశా అంటే ఒడిశాను పాత పేరే కళింగ కూడా చెప్పవచ్చు. రైట్. నెక్స్ట్ ఏంటి సార్ అంటే రాజ్యాలలో పరిపాలన. రాజ్యాలలో పరిపాలన ఎలా సార్ అంటే నిజంగా మహారాజాది రాజు అంటే ఏంటి సార్ అంటే మహారాజాది రాజు అంటే ఏంటి? గొప్ప రాజు అన్నట్టు. అంటే త్రిభువన చక్రవర్తి. త్రిభువన చక్రవర్తి అంటే ముల్లోకాలకు రాజు అన్నట్టు. త్రిభువన చక్రవర్తి అంటే ఏంటి? ముల్లోకాలకు రాజు అని సో చెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఈ సంగ్రామం అంటే యుద్ధాలు దేనికోసం అండి? సంపద కోసం జరిగింది, రాజ్యాల కోసం జరిగింది. కాబట్టి సంపద కోసము సంగ్రామం అంశంలో భాగంగా వివిధ ప్రాంతాల మధ్య యుద్ధాలు జరిగినాయి. దేనికోసము? ఈ యొక్క సంపద కోసం. తర్వాత కనోజు నియంత్రణ కోసము గుర్జర ప్రతిహారాలు అంటే ఈ కనోజ్ అనే ప్రాంత నియంత్రణ కోసం ఎవరెవరు? సో గుర్జర ప్రతిహారాలు, రాష్ట్రకూటులు అంటే పాలవంశ రాజులు మరియు సుదీర్ఘ సంఘర్షణలు ఇక్కడ త్రైపాక్షిక పోరాటం జరిగింది. ఇక్కడ ముగ్గురు ఉంటారు. ఎవరు సార్ అంటే గుర్జార ప్రతిహారులు, రాష్ట్రకూటులు, పాలవంశ రాజులు. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ ముగ్గురు గుర్తుపెట్టుకోవాలి. సో గుర్జార ప్రతిహారులు, రాష్ట్రకూటులు, నెక్స్ట్ పాలవంశపు రాజులు. వీళ్ళు సుదీర్ఘ అంటే ఇది కనోజు నియంత్రణ అంటే ఇక్కడ కనోజ్ అనే ప్రాంత నియంత్రణ కోసము సుదీర్ఘ సంఘర్షణ జరుగుతాయి, సుదీర్ఘ యుద్ధాలు జరుగుతాయి. దీన్ని త్రైపాక్షిక పోరాటం అంటాం. ఏమంటాం దీన్ని? త్రైపాక్షిక పోరాటం అంటాము. దేనికోసము? కనోజు నియంత్రణ కోసము. కాబట్టి ఎగ్జామ్లో ఈ అంశాలు గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అంటే సో మహమ్మద్ అంటే మహమ్మద్ గజనీ. మహమ్మద్ గజనీ. సో ఇక్కడ మహమ్మద్ గజనీ యొక్క ముఖ్యంగా ఈయన 1997 నుంచి 1030 వరకు, 1997 నుంచి 1030 వరకు ఆఫ్ఘనిస్తాన్ను పాలిస్తాడు. సో ఆయన 1997 నుంచి 1000 అంటే 1997 నుంచి 1030 వరకు ఆఫ్ఘనిస్తాన్ పాలించి ఆయన ఏ ప్రాంతాలను ఆక్రమించుకుంటే ఏ ప్రాంతాలను విస్తరించిందంటే మధ్యాసియాకు విస్తరించిండు. తర్వాత ఇరాన్ మరియు భారత్ వాయు ప్రాంతాలను కూడా ఈయన విస్తరించిండు. అంటే భారత్ వాయు ప్రాంతాల వరకు కూడా విస్తరించడం జరిగింది.
తర్వాత ఉత్తర భారతదేశంలోని గుజరాత్లోని సోమనాథ్ దేవాలయాన్ని ధ్వంసం చేసిండు. అంటే ఎవరు? గజనీ మహమ్మద్. సోమనాథ్ దేవాలయం ధ్వంసం చేసిన ఎవరు సార్ అంటే గజనీ. సో ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ఈయన ఆ సోమనాథ్ దేవాలయం ధ్వంసం చేసి అనేక ధనరాశులను తీసుకెళ్ళడం జరిగింది. మరి తీసుకెళ్ళిన ఆ ధనరాశులను ఏం చేసిండు? సో గజనీ ఏం చేసిండంటే దోచుకున్నటువంటి సంపద అంతా కూడా చాలా భాగంతో, అంటే చాలా భాగం అంతా కూడా, చాలా సంపద అంతా కూడా గజనీలోని రాజధాని అంటే రాజధాని నగరం నిర్మించిండు. ఇక్కడ గజనీలోని రాజధాని నగరం నిర్మించడం కోసము ఈ చాలా సంపద అంతా కూడా అక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. ఎవరు సార్ అంటే గజనీ. సోమనాథ్ దేవాలయం ధ్వంసం చేసిన ఎవరు సార్ అంటే గజనీ. ఓకేనా. నెక్స్ట్ సో చౌహాన్ అంటే చౌమనులు అంటాం. చౌమనులు అన్న చౌహాన్లు అన్న ఒకటే, చౌమనులు అన్న చౌహాన్లు అన్న ఒకటే. ఇక్కడ వీళ్ళు ముఖ్యంగా ఏ ప్రాంతాన్ని పరిపాలించారు? ఢిల్లీ, అజ్మీర్ ప్రాంతాలను పాలించారు. చౌహాన్లు ఏ ప్రాంతాన్ని పరిపాలించారండి? ఢిల్లీ, అజ్మీరు. మరి గుజరాత్లోని చాళుక్యులు పశ్చిమ వీళ్ళు ఇంకే ప్రాంతాలు సార్ అంటే గుజరాత్లోని చాళుక్యులు పశ్చిమ యూపీ అంటే ఉత్తరప్రదేశ్లోని అంటే గహద్వాలు చౌహాన్ను వ్యతిరేకించారు. ఎవరు వ్యతిరేకించారు? గుజరాత్లోని చాళుక్యులు, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని గహద్వాలు ఈ చౌహాన్ను వ్యతిరేకించారు, వీరి పరిపాలన గురించి వ్యతిరేకించారు. మరి ఇక్కడ ఆగ్మం చెందినటువంటి మహమ్మద్ గోరి ఎవరండి? మహమ్మద్ గోరి ఇక్కడ. సో ఇక్కడ రెండు యుద్ధాలు జరుగుతాయి, మొదటి తరాయణ యుద్ధము, రెండో తరాయణ యుద్ధం జరుగుతాయి. కాబట్టి అగ్మం చెందినటువంటి మహమ్మద్ గోరి 1191లో అంటే సో 1191లో చౌహాన్ వంశస్థుడైనటువంటి మూడవ పృథ్వీరాజు అంటే మూడవ పృథ్వీరాజుకు మహమ్మద్ గోరికి యుద్ధం జరుగుతుంది. ఇక్కడ ఈ మూడవ పృథ్వీరాజు అంటే సో గోరీని ఓడిస్తాడు. ఎవరిని ఓడిస్తాడు ఇక్కడ? సో మొదటి తరాయణ యుద్ధంలో చాలా ఇంపార్టెంట్, మొదటి తరాయణ యుద్ధము. సో 1191లో మొదటి తరాయణ యుద్ధము, మొదటి తరాయణ యుద్ధం ఎప్పుడు అంటే 1191లో. ఇక్కడ ఈ మూడవ పృథ్వీరాజు గోరీని ఓడిస్తాడు. మరి రెండవ తరాయణ ఎప్పుడు జరిగింది? 1192లో పృథ్వీరాజు గోరిని అంటే పృథ్వీరాజు గోరి చేతిలో ఓడిపోయాడు. ఫస్ట్ ఏమో మూడవ పృథ్వీరాజు ఆ గోరిని ఓడించిండు. రెండవ తరైన యుద్ధంలో 1192లో పృథ్వీరాజు గోరిని సో పృథ్వీరాజు గోరి చేతిలో ఓడిపోయాడు. అంటే ఇక్కడ ఎవరు ఓడిపోయారు ఇక్కడ? సో పృథ్వీరాజు ఓడిపోయాడు, పృథ్వీరాజు ఓడిపోయాడు. కాబట్టి ఇక్కడ ఏంటి గోరి, ఇక్కడ రెండవ తరైన యుద్ధంలో గోరి గెలవడం జరిగింది. కాబట్టి రెండు తరైన యుద్ధాలు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చోళులు. చోళుల మీద కంపల్సరీ ప్రశ్న వస్తుంది. సో ఇక్కడ ముఖ్యంగా చోళులు ఉరియార్ నుంచి తంజావూరు వరకు, అంటే ఉరియార్ అనే ప్రాంతం నుంచి తంజావూరు వరకు వీళ్ళు పరిపాలన కొనసాగించారు. తర్వాత నవీన చోళ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు అంటారు? నవీన చోళ సామ్రాజ్య స్థాపకుడు అవసరం అంటే విజయాలుడు. విజయాలుడు. మరి ఇక్కడ విజయాలుడు అనే వ్యక్తి నవీన చోళ సామ్రాజ్య స్థాపకుడు. ఈయనే అసలు వాస్తవానికి చోళులు ఎవరికి సామంతులు? పల్లవులకు సామంతులు. కాబట్టి పల్లవులకు సామంతులు అంటే ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? పచ్చ అని గుర్తుపెట్టుకోవచ్చు. భూమికి పచ్చ అంటే చాళుక్యులు పల్లవులు సామంతులు. అంటే ఇక్కడ చూడండి, పల్లవులకు సామంతులుగా పనిచేసే చోళులు. నెక్స్ట్ విజయాలుడు ముఖ్యంగా ముత్తరాయకు చెందినటువంటి డెల్టా ప్రాంతాన్ని ఆక్రమణ చేశాడు. అడుగుతాడు విజయాలు సాధించిన విజయాలలో ముత్తరాయకు చెందినటువంటి డెల్టా ప్రాంతాన్ని ఆక్రమించిండు. తంజావూరు పట్టణాన్ని మరియు నిశుంభ అంటే నిశుంభ సూదిని దేవతకు దేవాలయాన్ని నిర్మించిండు. తంజావూరు పట్టణాన్ని నిర్మించింది ఎవరో? విజయాలుడు. ఎగ్జామ్ లో ఒకసారి అడిగిండు, తంజావూరు పట్టణాన్ని నిర్మించింది ఎవరో? విజయాలుడు. విజయాలుడు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నిశుంభ సుదిని దేవతకు దేవాలయం నిర్మించిన వ్యక్తి కూడా విజయాలుడు. నెక్స్ట్ మొదటి రాజరాజు. చోళ రాజుల్లో ప్రముఖులైనటువంటి వ్యక్తులలో మొదటి రాజరాజు. ఈయన ముఖ్యంగా ఈయన ఎవరు సార్ అంటే శివుని భక్తుడు. ఇతడు ఎవరు భక్తులు సార్ అంటే శివుని భక్తుడు. ఈయన 985లో అధికారానికి వచ్చిండు. క్రీస్తుకు 985లో అధికారం రావడం జరిగింది. ఈయన యొక్క బిరుదు ఏంటంటే జయగొండ. జయగొండ అనేటువంటి బిరుదు ఉంది. ఇతనికి ఏం బిరుదు ఉంది? జయగొండ. మరి ఇక్కడ ముఖ్యంగా ఈయన తంజావూరులోని బోధీశ్వర ఆలయము నిర్మించిండు. తంజావూరులో బోధీశ్వరాలు నిర్మించిన ఎవరో? మొదటి రాజరాజు. చాలా ఎగ్జామ్లలో అడిగిండు, తంజావూరులో బోధీశ్వరాలు నిర్మించిన ఎవరు? సో అంటే మొదటి రాజరాజు. సో దీన్ని ఏమంటారంటే రాజరాజేశ్వర ఆలయం అని పిలుస్తారు. దీన్ని ఏమంటారంటే రాజరాజేశ్వర ఆలయం. ఇది శివునికి అంకితం చేసిండు. బోధీశ్వర ఆలయం ఎవరికి అంకితం అడుగుతారు, ఎగ్జామ్లో అడుగుతారు. బోధీశ్వర ఆలయాన్ని మొదటి రాజరాజు ఎవరికి అంకితం చేసిండో? శివునికి అంకితం చేసిండు. సో కాబట్టి శివుని భక్తుడు. ఎవరు భక్తుడు? ఇతడు శివుని యొక్క భక్తుడు. నెక్స్ట్ వచ్చేసి రాజేంద్ర చోళుడు. ఇతన్నే మొదటి రాజేంద్రుడు అంటాం, మొదటి రాజేంద్రుడు. సో ఇతడు ఈయన యొక్క రాజ్యాలు జయిస్తూ గంగా నది అంటే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి గంగా నది వరకు జయించడం వల్ల, గంగా నది వరకు జయించడం వల్ల గంగైకొండ అనే బిరుదు అంటే పొందడం జరిగింది. అంటే గంగా నది వరకు తన రాజ్యాన్ని విస్తరించి ఆక్రమణ చేయడం వల్ల గంగైకొండ అనే బిరుదు పొందిండు. మరి ఇక్కడ గంగైకొండ చోళపురాన్ని నిర్మించిండు. అంటే గంగైకొండ చోళపురం నిర్మించిన వ్యక్తి ఎవరంటే రాజేంద్ర చోళుడు. ఈ నగరంలోనే దేవాలయం నిర్మించండు, దేవాలయం కూడా నిర్మించండు. అంటే మొదటి రాజరాజు నిర్మించిన దానిలాగానే ఈయన కూడా అదే పోలికతో నిర్మించడం జరిగింది. ఇదే యొక్క బిరుదు ఏంటంటే అంటే త్రి సముద్రాధీశ్వర, త్రి సముద్రాధీశ్వర అనేటువంటి బిరుదు కూడా ఈ మొదటి రాజేంద్రునికి కలదు. ఈయన ఏ ప్రాంతం జయించిండు? శ్రీలంక దేశాన్ని, ఆగ్నేయాసియా ప్రాంతాలను కూడా ఆక్రమించాడు. అంటే ఇతర దేశాల్లో ప్రాంతాలను కూడా ఇక్కడ శ్రీలంక, ఆగ్నేయాసియా అనే ప్రాంతాలు గుర్తుపెట్టుకోండి, వీటిని కూడా ఆక్రమించండు.
ఎగ్జామ్లో చాలా ఎగ్జామ్లు అడిగాడు. గంగై కొండ అనే బిరుదు ఎవరు పొందారు? రాజేంద్ర చోళుడు, అంటే మొదటి రాజేంద్రుడు. ఓకేనా. నెక్స్ట్ చోళులు ముఖ్యంగా వ్యవసాయాన్ని అభివృద్ధి చేశారు. సో కాలువలను అభివృద్ధి చేశారు, నదులను అభివృద్ధి చేశారు, చెరువులను కొత్తగా తవ్వించడం జరిగింది. వీరి కాలంలో రెండు పంటలు పండించే విధంగా వీళ్ళు అనేకంగా కృషి చేయడం జరిగింది, కాలువలు అభివృద్ధి చేయడం జరిగింది. మరియు ఇక్కడ ఈ చోళుల కాలంలో రాజ్యమును మండలాలుగా విభజిస్తారు. రాజ్యం ఎలా చేశారు? మండలాలుగాను, మండలాలను వలనాడులుగాను పెట్టుకోవాలి. రాజ్యమును మండలాలుగా, మండలమును వలనాడులుగా, వలనాడులను నాడులుగాను విభజించారు. ఎగ్జామ్లో వరుసగా అడుగుతారు, మండలాలు, వలనాడు, వలనాడు నాడులుగా విభజించారు. ఓకేనా. సో రైతులు ఇక్కడ రైతులు స్థిర నివాసాలను ఏమంటారంటే ఊరు అంటారు. ఊరు అంటే ఏంటి సార్ అంటే ఊరు అంటే ఏంటి సార్ అంటే రైతులు స్థిర నివాసం ఉండే ప్రాంతాన్ని ఊరు అంటాము. ఈ ఊర్లను కలిసి ఏమంటారంటే నాడులుగా ఏర్పడేవి. ఊర్లు కలిసి నాడులుగా ఏర్పడేవి. మరి నాడులను ఎవరు పరిపాలన చేస్తారు? సంపన్న రైతులు ఈ నాడుల విభాగాలను పరిపాలన చేసేవాళ్ళు. మరి ఇక్కడ ధనవంతులైన భూస్వాములకు సో ఇక్కడ మువ్వెంద వెలన్ అంటాం. ఇక్కడ ధనవంతులైన భూస్వాములకు మువ్వెంద వెలన్ అంటే ఏంటి సార్ అంటే ముగ్గురు రాజులకు సేవలు అందించేవారు రైతులు. అంటే ముగ్గురు రాజులకు సేవలు అందించేటువంటి వారు రైతులు లేదా వెలన్ అంటాం. ఏమంటాము? వెలన్. వారిని మువ్వెంద అంటే ముగ్గురికి, మువ్వెంద అంటే ఎంతమందికి? ఇక్కడ ముగ్గురికి, ముగ్గురు రాజులకు సేవలు అందించేవారు రైతులు లేదా వెలన్ అనేటువంటి పెట్టుకోవాలి. నెక్స్ట్ సభ. మరి సభ ఏ విధంగా నిర్వహించేవారు? ఆ సభ ఏ విధంగా నిర్వహించే విధానము, సమావేశం ఎంతో జరిగేది అనే అంశం గురించి తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లాలోని ఉత్తరమేరూరు శాసనం అనేది నిజంగా ఈ ఉత్తరమేరూరు శాసనం అనేది తెలియజేస్తుంది. సభ ఏ విధంగా నిర్వహించేవారు అడుగుతారు. ఎక్కడ, ఏ రాష్ట్రంలో? తమిళనాడు రాష్ట్రంలో చెంగల్పట్టు జిల్లాలోని ఉత్తరమేరూరు శాసనం అనేది సభ ఏ విధంగా నిర్వహించేవారు తెలియజేస్తుంది. ఇక్కడ శాసన విషయాలు చూసినప్పుడు అంటే ఒక సభలో సభకు ఎన్నిక కావాలంటే లేదా ఎన్నిక కావాలంటే సభకు ఎన్నిక కావాలంటే లేదా ఎన్నిక కావాలంటే ఏ విధంగా ఉండాల అంశాలు ఉత్తరమేరూరు శాసనంలో సో తెలపడం జరిగింది. ఏ అంటే సభ్యులుగా పోటీ చేయాలంటే ఎలాంటి అర్హతలు కావాలి? సో సొంత ఇల్లు ఉండాలి. ఫస్ట్ ఏం ఉండాలా? సొంత ఇల్లు ఉండాలి. వయస్సు 30 నుంచి, వయస్సు గుర్తుపెట్టుకోవాలి, సొంత ఇల్లు ఉండాలి. 30 నుంచి 70 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. వేదాలన్నీ తెలిసి ఉండాలి. నిజాయితీగా ఉండాలి, నిజాయితీ పరుడుగా ఉండాలి, సత్యమును పలకాలి, పన్నులు సకాలంలో చెల్లించి ఉండాలి. గతంలో 3 సంవత్సరాలు ఏదైనా కమిటీలో సభ్యుడిగా ఉంటే మరో కమిటీకి సభ్యుడు కాకూడదు. అంటే కమిటీ సభ్యుడు కావడం కోసం ఏమైనా అర్హతలు. గతంలో 3 సంవత్సరాలు ఏదైనా కమిటీలో సభ్యుడిగా ఉంటే మరొక కమిటీ సభ్యుడిగా కాకూడదు అన్నట్టు. సో లెక్కలు అంటే ఇక్కడ చూడండి, లెక్కలు చూపని వారు పోటీ చేయరాదు. అంటే లెక్కలు సరిగ్గా చూపించలేదు, తప్పు లెక్కలు చూపించారు వాళ్ళు ఇక్కడ ఈ పోటీకి సో అర్హులు కాదనండి. కాబట్టి సొంత ఇల్లు ఉండాలి, వయస్సు 35 నుంచి 70 సంవత్సరాల వయసు ఉండాలి, వేదాలు తెలిసి ఉండాలి, నిజాయితీగా ఉండాలి, పన్ను చెల్లించి ఉండాలి. సో ఇవన్నీ కూడా మనకు ఏ శాసనంలో ఉన్నాయి? ఉత్తర మేరు శాసనంలోని ఉన్నాయి. కాబట్టి భూమిలో ఉన్నటువంటి రకాలు అంటే వాస్తవానికి దానాలు చేసేవాళ్ళు, ఆ దానాలు చేసే ఒక్కొక్క పేరు ఒక్కొక్క విధంగా ఉంది. సో వెల్లన్ వాగై, వెల్లన్ వాగై అంటే ఏంటి సార్ అంటే బ్రాహ్మణేతర రైతులకు చెందినటువంటి భూమి. ఏమంటే ఎగ్జామ్లో ఏమంటాడు, బ్రాహ్మణేతర రైతులకు చెందినటువంటి భూమిని వెల్లైన వాగై అంటారు. ఏమంటారు? వెల్లైన వాగై అని గుర్తుపెట్టుకో. అట్లా అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బ్రాహ్మణదేయ. బ్రాహ్మణదేయ అంటే ఏంటి సార్ అంటే బ్రాహ్మణులకు బహుకరించినటువంటి భూమి. బ్రాహ్మణులకు బహుకరించినటువంటి భూమిని బ్రాహ్మదేయ అంటారు. ఓకేనా? నెక్స్ట్ శాలభోగ. శాలభోగ అంటే ఏంటి సార్ అంటే శాల పాఠశాల, శాల పాఠశాల, పాఠశాల నిర్వహణకు ఉపయోగించే భూమి శాలభోగ. ఎలా గుర్తుపెట్టుకుంటారు? పాఠశాలలో శాల, శాలభోగ. బ్రాహ్మణదేయ అంటే బ్రాహ్మణులకు సౌకర్యం. వెల్లన్ వాగాయ అంటే బ్రాహ్మణేతర రైతులు. అక్కడ వెల్లన్ వాగాయి చూడండి, వెల్లన్ అంటే రైతులు, అక్కడ రైతులకు చెందినటువంటి భూమి. నెక్స్ట్ దేవదాన. దేవదాన అంటే ఏంటి? సో దేవాలయం అంటే ఇక్కడ దేవాలయాలకు బహుకరించినటువంటి భూమి. అందులో పేరులోనే ఉంది చూడండి, పాఠశాల అంటే చాలా భోగ అంటే ఏంటి? పాఠశాల. బ్రాహ్మణ అంటే బ్రాహ్మణులు, వెల్లన్ అంటే ఏంటి? వాస్తవానికి రైతులు, బ్రాహ్మణేతర రైతులకు చెందిన భూమి. దేవదాన అంటే దేవాలయాలకు బహుకరించినటువంటి భూమి. సో పల్లిచ్చితం అంటే పల్లిచ్చితం అంటే ఏంటి సార్ అంటే జైన సంస్థలకు విరాళించినటువంటి భూమి పల్లిచ్చితం అంటే. పల్లిచ్చితం అంటే ఏంటి సార్ అంటే పల్లిచ్చితం జైన సంస్థలకు విరాళించినటువంటి భూమి. సో అది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, 12వ శతాబ్దానికి చెందినటువంటి తమిళ భాషలోని పెరియ పురాణం. ఈ పెరియ పురాణం ఏం తెలుస్తుంది అంటే సామాన్యుల గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో పేదవాళ్ళ గురించి తెలియజేసేటువంటి పురాణం ఏంటంటే పెరియ పురాణం. చూడండి, పెరియ పురాణం పేదవాళ్ళ గురించి తెలియజేస్తుంది. పెరియ పురాణం పేదవాళ్ళ గురించి తెలియజేస్తుంది. ఏ శతాబ్దంలో? 12వ శతాబ్దంలో. వాళ్ళకి ఇల్లు, చిన్న ఇల్లు, ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ఏ విధంగా ఉండేటువంటి అంశాలు ఇక్కడ ఈ పెరియ పురాణంలో చాలా అద్భుతంగా తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి ఈ అంశాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో మనకు తప్పకుండా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది ఇక్కడ ఏ విధంగా విడదీశారు అడుగుతాడు. సో మండలాలను వలనాడులుగా, పల్నాడులను నాడులుగాను విభజించారు. సో అట్లా రాజ్యాన్ని ఎలా విడదీశారు అట్లా కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. సో రాజేంద్ర యొక్క బిరుదు ఏంటి? రాజేంద్ర చోళుల యొక్క బిరుదు గంగైకొండ చోళపురము అనే గంగైకొండ అనేటువంటి బిరుదు ఉంటుంది. ఓకేనా? So thank you to all. ఈ వీడియోస్ కూడా please subscribe channel and share friends. Thank you to all.